హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను బుధవారం రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే ఆరు గంటలకి అట్లయితే నిద్ర లేచేదాన్ని అనమాట. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయి పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి అన్ని పనులు అయ్యి నేను మిషన్స్ అవి స్టార్ట్ చేసుకోవాలి కాబట్టి కొంచెం సిక్స్కి ఆ టైంలో లేస్తేనే పనులు అయితే టక్టకా చేసుకోగలను. సో ఇంకైతే ఈరోజు ఆరున్నర అయిపోయిందనమాట. హెల్పర్ అయితే రాలేదు. సరే అని చెప్పి ఇంకా లేచి వెంటనే పనులు అయితే చేయడం స్టార్ట్ చేశాను. పిల్లలు కూడా లేచారండి నాతో పాటే. ఆరున్నరకంతా కూడా పిల్లల్ని లేపాను అంటే కొంచెం హడావిడి అవ్వకుండా టైంకి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకైతే ఫస్ట్ పార్కింగ్ ఏరియా అంతా కూడా చిమ్మడం స్టార్ట్ చేశాను. దానికి ముందు రోజు వర్షం అది పడిందండి. సో దానివల్ల మొత్తం ఇంకా సందులు అంతా ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయన్నమాట. మన ఇంటి వెనక వైపు తోట ఉంది. సో దానివల్ల అయితే ఆకులు అవన్నీ వస్తాయి. ఇంకా ఇంటి చుట్టూ కూడా కొంచెం చిమ్మాల్సి వచ్చింది కనిపిస్తూ ఉండేసరికి, అండ్ టైం కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ట్రైపాడ్ పెట్టకుండా పిల్లలకైతే ఫోన్ ఇచ్చాను. ఇంకా దానివల్ల కొంచెం వీడియో షేక్ అవుతూ ఉంటుంది అక్కడక్కడ, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఈ మెయిన్ ఇక్కడ మనం ఇంట్లోకి రాగానే ఈ సందు బాగా కనిపిస్తుందండి. అందుకని ఇక్కడ అంతా ఆకులు పువ్వులు అవన్నీ రాలిపోయిన పైన సన్నజాజుల చెట్టు పంపించున్నాను, వెర్రజాజులు. సో అవేంటంటే ఈ వర్షాలు గాలులు వచ్చినప్పుడు పువ్వులు ఆకులు అన్నీ రాలిపోతూ ఉంటాయి అన్నమాట. క్లీన్ చేయకపోతే అసలు ఇల్లు చిమ్మినట్లే అనిపించదు. సో మెయిన్ అటు రాగానే ఆ సందు కనిపిస్తుంది కాబట్టి ఇంకా సరే అని చెప్పి ఆ కొంచెం అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఇక్కడ నుంచి మార్నింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. అండ్ ఈరోజు అమావాస్య కూడా ఉంది, ఇంట్లో పనులన్నీ కూడా చాలా ఉన్నాయి.
ఇక్కడ నుంచి వ్లాగ్
కంటిన్యూ అవుతుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇంకా లోపల చిమ్మలేదు, బయట అయితే చిమ్మేసి దాని తర్వాత వాకిలైతే కడిగేసి ఇంకా ముగ్గు అయితే పెట్టాలండి. లౌకి అయితే లేచి ఇంకా తన పని తను అనమాట. వాటర్ పడుతుంది మొక్కలకి, నేను మోటార్ వేస్తున్నాను. ఇది కడిగేసి పైప్ ఇస్తే మొక్కలన్నింటికి కూడా లౌక్యమో వాటర్ పడుతుంది అనమాట. ఇలాంటి పనుల్లో బాగా హెల్ప్ చేస్తుందిలేండి.
ఇంకా ముగ్గు
పిండి అయితే అయిపోయింది. సరే అని చెప్పి సురేష్ గారి చేత నన్ను నైటే ఒక రెండు ముగ్గు ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు. ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది అంటండి ప్యాకెట్. నేను అడిగాను లాస్ట్ టైం, కాస్ట్ చెప్పలేదు కదా అని చెప్పేసి. వీటిల్లోనే చాలా బ్రాండ్స్ ఉంటాయి. ఇది కొంచెం అంత ఏం లేదు కానీ కొన్ని కొన్ని బ్రాండ్స్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట ముగ్గు పిండి.
నాకు
ఇక్కడ ఇదే దొరుకుతుంది. సరే అని చెప్పేసి ఈ ముగ్గు పిండినే వేస్తున్నాను అనమాట. మనం టౌన్లోకి అలా వెళ్ళినప్పుడైతే ఇంకా బెటర్గా బ్రాండ్స్ అవి ఉంటాయి, చూసుకొని తీసుకోవచ్చు. కానీ మనకు కూడా అంత తెలియదు కాబట్టి ఏదో ఒకటి అందుబాటులో అయితే చేసేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. ముగ్గు పెట్టేసి ఇంకా లోపలైతే చాలా పని ఉంది, ఇల్లు చిమ్మాలి ఇదంతా ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చిన్న ముగ్గు అయితే పెట్టేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. నేను ఈ వీడియోలో చాలామందే చెప్పారు, అనిత అవన్నీ ఏం లేదు, అవన్నీ మూఢనమ్మకాలు, యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ గోల ఎక్కువైపోయింది, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదు నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు, అలా తయారైంది అని చెప్పేసి అంటున్నారు. అది నిజమే అండి. సో ఒక యూట్యూబర్గా నేనైతే చెప్పకూడదు, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసి ఉండొచ్చు. బట్ కొంతమంది ఏంటంటే రెగ్యులర్గా ఏదో ఒక టాపిక్ కావాలి అన్న విధానంలో సో అసలు దేవుళ్ళ గురించి ఇలాంటి విషయాల గురించి సెన్సిటివ్ మ్యాటర్స్ ఉంటాయి కదా, వాటినే ఎంచుకుంటున్నారనమాట. ఇలాంటివైతే మన ఆడవాళ్ళం ఈజీగా నమ్మేస్తాము అని చెప్పేసి దేవుడి విషయంలో కూడా మాకు అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది అలా చేయండి ఇలా చేయండి అని చెప్పడం వల్ల చాలా వరకు కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం అసలు అర్థం అవ్వట్లేదు. సో అందుకని నేను ఫస్ట్ నుంచి కూడా నాకు ఏదైతే ఉంటుందో దాన్ని సింపుల్గా నేనైతే చేసుకుంటూ వస్తున్నానండి. పూజల విషయంలో కూడా నేను అంత హెవీగా చెయ్యను.
ఒకవేళ చేసినా
చిన్న చిన్న ఏదైనా జరిగినప్పుడు అరే నేను ఇది చేశాను కదా, దానివల్ల ఏమో మనకి ఎప్పుడూ లేదు కదా అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఎందుకు వచ్చిందిలే మనకున్న వర్క్స్కి సింపుల్గా దీంట్లో దీపం పెట్టేసుకొని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. మనకుండే వర్క్స్ పిల్లలు సరిపోతుందండి. ఓపిక ఉండట్లేదు సాయంత్రానికి అంతా కూడా ఇన్ని మేనేజ్ చేసుకునేసరికి. ఇంకా ఆ టైంలో ఎందుకులే అని చెప్పేసి మంచిగా ఉదయాన్నే దీపం పెట్టేసుకుంటాము. నేను కానీ వీలైనంత వరకు సురేష్ గారే పెడుతూ ఉంటారు. ఇంకా ఫ్రైడే మండే అలాంటి టైంలో అయితే నేను పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో అలా ఎప్పటి నుంచో వస్తుంది, అది చాలు, దాన్ని కంటిన్యూగా మెయింటైన్ చేస్తే మన ఇల్లు పాజిటివ్గా ఉంటుంది అని చెప్పేసి ఉన్నంతలో శుభ్రంగా పెట్టుకుంటే సరిపోతుందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను నేనైతే. అందుకని యూట్యూబ్లో దేవుళ్ళ గురించి కానీ అవన్నీ వినను. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇల్లు కూడా చిమ్మేశానండి. ఇక్కడ లౌక్య పాప వీడియో తీస్తుందనమాట. లౌక్యమ్మ వచ్చేసింది కాబట్టి కలర్స్ పెట్టడము ఇవన్నీ లౌక్య డ్యూటీ. ఇందాక మీరు చూసారు కదా, కలర్స్ కూడా పెట్టేసింది ముగ్గులో. సో చాలా బాగుంటుందండి, ఎంతైనా ఆడపిల్ల కాబట్టి అలాంటి వాటిలన్నింటిలో ముందుకు వస్తుంది. రుత్విక్ అటు వస్తాడు, వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు అనమాట, మన పని కాదు అని చెప్పి.
ఇంకా
పిల్లలైతే స్నానాలు చేసేసారండి. నెక్స్ట్ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి దోశలు అయితే వేసేసాను. ఇట్లా వేడివేడిగా వాళ్ళు స్నానం చేసి వచ్చేలోపు హాట్ బాక్సులు అయితే పెట్టి పెట్టాను అనమాట. ఇంకా ఒక్కొక్కరికి నార్మల్గా అయితే స్నానం చేసి రెడీగా ఉన్నారంటే ఎప్పటికప్పుడు ఒకరి తర్వాత ఒకరికి వేస్తూ ఉంటాను అప్పటికప్పుడు వేడివేడిగా.
వాళ్ళు స్నానం
బట్ ఇంకా వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికి ఇంకా నాకు మళ్ళీ ఎక్స్ట్రా పనులు కూడా ఉన్నాయి కదా, ఫాస్ట్గా పని అయిపోతే నేను ఇల్లు చిమ్ముకో సారీ ఇల్లు తుడుచుకోవడం ఈ పనులన్నీ కూడా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే పిల్లలకి దోశలు వేసి హాట్ బాక్స్లో పెట్టేశాను. ఈ మూత ఎందుకండి సరిగ్గా పట్టట్లేదు, ఇంకా దాంట్లో కూడా వేడిగానే ఉంటాయి కాబట్టి వాళ్ళకి కావాల్సినప్పుడు పెట్టుకుంటారులే అని చెప్పేసి వాళ్ళ ముందైతే పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇంకా పిల్లలు రెడీ అయిపోయారండి. నేనైతే టీ పెట్టుకుంటున్నాను అనమాట. సురేష్ గారు కూడా టీ అడిగారు, ఇంకా సరే అని చెప్పేసి నేను ఒకవైపు అయితే కాఫీ పెట్టుకుంటూ ఇంకా టీ కూడా పెట్టేశాను అనమాట. టీ తాగేస్తే దాని తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకోవచ్చు. ఇల్లు తుడుచుకోవాలి అండ్ కొన్ని కొన్ని బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసున్నాను. వాటిని అన్నింటినీ తీసుకెళ్ళి మిద్దు మీద అయితే ఆరబెట్టుకోవాలి. ఈరోజు హెల్పర్ రాలేదు కాబట్టి ఈ పనులన్నీ కూడా మేమే చేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా చేసుకొని మిషన్స్ అయితే దిష్టి తీసేసి తర్వాత అయితే స్టార్ట్ చేసుకోవాలి.
చాలా బట్టలు ఉన్నాయన్నమాట, ఇవన్నీ కూడా మడత పెట్టుకోవాలి, కిచెన్ క్లీన్ చేసుకోవాలి. సో ఈ పనులు అయితే ఉన్నాయి. పై పైనే క్లీన్ చేశాను కానీ ఇప్పుడైతే డీప్ క్లీన్ చేసుకోవాలి, కిచెన్ అంతా కూడా కడిగేసుకుందాము అనుకుంటున్నాను. సో ఈ పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా లౌక్యకి జడలు వేయాలి. టైం ఎంత లౌక్యమ్మ? ఫైవ్ మినిట్సే టైం ఉంది, తొందరగా కానివ్వాలి. సో ఇంక పనులన్నీ అయిపోయి లౌక్యకి జడ వేసేస్తే లౌక్య వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఇంకా ప్రశాంతంగా పనులు చేసుకోవచ్చు. అవును కదా? అవును కదా?
హాయ్.
ఇంకా పిల్లలు తినేలోపు నాకు ఒక ఐదు నిమిషాలు అయితే టైం దొరుకుతుంది కదా అండి. నేనైతే ఇంకా కాఫీ కలుపుకున్నాను అనమాట. అప్పటికి టైం వచ్చేసి ఎనిమిది అయిపోయింది. పొద్దున్నే లేవగానే అయితే టీ అయితే తాగరండి. ఇంట్లో చిమ్మేసుకొని అన్నీ సర్ది పెట్టేసిన తర్వాత నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఉంది అన్నప్పుడే నేను రిలాక్సింగ్గా కూర్చుంటాను అనమాట. హడావిడిగా తాగను. టీ అనేది నాకు ఒక అడిక్షన్ అయితే కాదండి, నాకంటూ ఒక చిన్న టైం అనేది అనిపిస్తుంది అనమాట. మీకు చాలాసార్లు చెప్పాను, టీకి మీరు అడిక్ట్ అయిపోయారు అని అంటారు కొంతమంది. అడిక్షన్ అనేం కాదు, నేను అలాగని చెప్పేసి ఎక్కువ ఎక్కువ ఏం తాగనండి. కానీ దానికి ఏంటంటే ఒక టైం ఉంటుంది కదా, ఆ టైంలో నాకు అది ఒక పీస్ఫుల్ అనిపిస్తుంది అనమాట. టీ కానీ కాఫీ కానీ తాగేటప్పుడు మైండ్ కొంచెం రిలాక్సింగ్ అనిపిస్తుంది. దాన్ని అడిక్షన్ అంటారా ఏమో, సో అలా అనిపిస్తుంది. సో దానివల్ల నేను ఆ కాఫీని అంతగా ఆస్వాదిస్తూ మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి. సో నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు తినేసారు అండ్ నేను కూడా కాఫీ తాగేసానండి. తర్వాత ఇంకా సురేష్ గారికి కూడా టీ పెట్టించేసాను అనమాట. ఈలోపే ఇంకా లౌక్యకి మంచిగా ఆయిల్ పెట్టేసి దానికి ముందే తలస్నానం చేపించున్నాను. ఆయిల్ పెట్టి తనకైతే ఇంకా జడ వేస్తున్నా. ఈరోజు అమావాస్య కాబట్టి ఇంకా సాయంత్రం కానీ రేపు కానీ తలస్నానం చేపిస్తానమాట. ఎప్పటికిప్పుడు కుదరదు అండ్ ఇల్లు కూడా క్లీన్ చేయలేదు కాబట్టి ఇంకా అందుకని రేపైతే చేయిస్తాను. లేదంటే సాయంత్రం వచ్చిందనుకోండి సాయంత్రం అయినా చేపించేస్తాను. మామూలుగా కూడా లౌక్యకి వీలైతే థర్స్డే ఈవినింగే చేపించేస్తానండి. ఫ్రైడే ఉదయాన్నే అంటే తనకి వేయడం కష్టమవుతుంది, తలస్నానం చేసి డ్రై చేసి హెయిర్ అనేది లాంగ్గా ఉంటుంది, టైం పడుతుంది కాబట్టి. సో ఈ మధ్య ఎందుకో అండి కొంచెం లౌక్యకి హెయిర్ ఫాల్ అయినట్టుంది, జడలు సన్నగా పడుతున్నాయి అనమాట. ఇంకా రుత్విక్ బాబు ఏమో రెడీ అయిపోయాడు, బ్యాగ్స్ అన్నీ కూడా సర్దేసుకొని వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఫుల్ చేసి పెట్టేసుకున్నారండి. వాళ్ళ వర్క్స్ వాళ్ళు వీలైనంత వరకు చేసుకుంటూ ఉన్నారు అండ్ నేను కూడా అలవాటు చేస్తూ ఉన్నాను. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో నేను ఒక వీడియో అయితే చూశానండి. కరెక్ట్గా పాప ఫస్ట్ క్లాసు, బాబు వచ్చేసి థర్డ్ థర్డ్ క్లాస్ అలా ఉంటాడు అనుకుంటా. వాళ్ళ మదర్ ఎంత కేర్ తీసుకున్నారంటే ఆడుకుంటారండి.
పిల్లల్ని.
ఆడుకున్న వెంటనే కూడా వాళ్ళ బొమ్మలు కానీ ఆట వస్తువులు ఏవైతే ఉంటాయో వాళ్ళే సర్దుకుంటారు. అండ్ వాళ్ళు పడుకున్న బట్టలు మార్నింగ్ లేచి వాళ్ళ పక్క వాళ్ళే సర్దుకోవడము, అండ్ వాళ్ళు వాష్ చేసిన బట్టలు ఏవైతే ఉంటాయో వాళ్ళే ఫోల్డ్ చేసుకొని వాళ్ళ ర్యాక్స్లో సపరేట్ చేసి పెట్టుకోవడము, వాళ్ళ యూనిఫామ్స్ వాళ్ళే తీసుకోవడము, ఇవన్నీ చాలా ముద్దు ముద్దుగా అండ్ చాలా నీట్గా ప్రాపర్గా చేసుకుంటున్నారండి. అవి చూసినప్పుడు అనిపించింది మనం కూడా మన పిల్లలకి అలాంటివి అలవాటు చెయ్యాలి అని చెప్పేసి. నేను వీలైనంత వరకు అలవాటు చేశాను కానీ మరీ అంత డీప్గా ఏం చేయలేదండి. సో బట్టలు ఇవన్నీ కూడా వాళ్ళే ఆర్గనైజ్ చేసుకునేలాగా చేసాము అంటే వాళ్ళకి కొంచెం తెలుస్తూ ఉంటుంది. సో మీరేమంటారు ఈ విషయంలో? పిల్లల చేత పని చేయిస్తానని కాదు కానీ ఖచ్చితంగా పిల్లలు అనేవాళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం ఆడపిల్లైనా మగపిల్లాడైనా అలవాటు చేసుకోవాలి అనేది నా అభిప్రాయం. మీరేమంటారు? ఇంక ఈ లోపు అయితే స్కూల్ వ్యాన్ అయితే వచ్చేసిందండి. పిల్లలైతే ఇంకా హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. లౌక్యమ్మ బ్యాగ్ మర్చిపోయింది హడావిడిగా వెళ్ళడంలో, మళ్ళీ బ్యాగ్ తీసుకొని అయితే పిల్లల్ని సురేష్ గారు అయితే వ్యాన్ ఎక్కించి పంపించేశారు. ఇంకా వేరే ఆయన్ని పిలిపించి ప్రతి అమావాస్య టైంలో అండ్ దసరా టైంలో ఇలాంటప్పుడు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళనైతే పిలిపించి దిష్టి తీపిస్తామన్నమాట గుమ్మడికాయ కొట్టేసి. అండ్ ఆల్రెడీ మనం కట్టిన ఒక గుమ్మడికాయ అయితే కుళ్ళిపోయిందనమాట.
ఎందుకో తెలియదండి, ఖచ్చితంగాని వన్ ఆర్ టూ మంత్స్లో అయితే గుమ్మడికాయ కుళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ గుమ్మడికాయలు అయితే మార్చాము. అప్పుడే అనిపిస్తూ ఉంటుంది, చాలామంది అంటారు దిష్టి దిష్టి అని. నిజంగా అండి, నేను కొన్ని కొన్నింటిని అయితే నమ్మను, కానీ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అని ఖచ్చితంగా కూడా నేను నమ్ముతున్నాను. ఇంతకుముందు వాస్తులు ఇలాంటివి కూడా కొంచెం కేర్ చేసేదాన్ని కాదనమాట. కానీ కొన్ని కొన్ని చూసినప్పుడు నేను ఈ టెన్ ఇయర్స్లో నేను నాకు ఎక్స్పీరియన్స్ చేసింది అన్నీ ఉన్నాయి, మనమే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇంకా ఫైనల్గా గుమ్మడికాయ అయితే దిష్టి తీపించేసి కొట్టించేసామండి. ఒకటి వచ్చేసి పైన మన ఇంటి మీద కట్టించామన్నమాట. సో ఇంకా ఆ గుమ్మడికాయలో కుంకుమ అది పూస్తారు కదా, చేతులతో తీసేసి ఇంకా గోడకైతే పెట్టేస్తాము. సో అలాగైతే ప్రతి అమావాస్యకి కూడా మనకంటే కూడా కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు చేసి బయట వాళ్ళు చేస్తే దిష్టి పోతుంది అంటారు కదా, అందుకని అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటారనమాట అమావాస్య టైంలో సురేష్ గారు. తర్వాత అయితే ఇంకా బియ్యం అయితే ఉన్నాయండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఇట్లా బాక్సెస్లో ఫిల్ చేసుకోవాలని. సగం కట్ అయితే అయిపోయింది, అక్కడే వాడేస్తూ ఉన్నాము. ప్రతిసారి తేగానే ఇంక ఈ బాక్సెస్ అయితే క్లీన్ చేసేసి డబ్బాలు మళ్ళీ ఫిల్ చేసి పెడతాను. బట్ ఈసారి ఏంటంటే కొంచెం సెట్ అవ్వలేదనమాట టైము. ఇంక ఇల్లంతా తుడుచుకోవాలి కదా, అక్కడ అడ్డంగా ఉందని చెప్పేసి ఇంకా బియ్యం అయితే డబ్బాలో పోసేసాము. ఇంకా ఈలోపే తెలిసిన అక్క అండి, ఇంతకుముందు మన దగ్గర వర్క్ చేసేవాళ్ళు, అంటే హెల్పర్గా ఉండేవాళ్ళు అనమాట. సో తనైతే నార్మల్గా మనకి రెగ్యులర్గా వచ్చే ఆవిడైతే రాలేదు. ఇంకా తను వచ్చి ఏదైనా వర్క్ ఉందమ్మా చేయమంటే చేస్తాను అనేసరికి ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇంకా మనీ పని ఉంది, నేను కూడా కొంచెం హెడ్ బాత్ అది చేసి అదంతా పని ఉంది కదా అని చెప్పేసి తన చేత అయితే ఇల్లంతా కూడా తుడిపించేసుకున్నాం అనమాట.
ఈలోపు నేను స్నానం చేసేసి ఈ పనంతా చేసేలోపు మళ్ళీ పిల్లలకి లంచ్ టైం అయిపోతుంది కదండి.
అంటే ఊరికే ఏం చేయర్లేండి ఎవరైనా కానీ.
అప్పటికే పది అయిపోయిందనమాట. ఇల్లంతా తుడిచేసి అవన్నీ సర్దేసి దిష్టి తీసాం కాబట్టి. ఇంకా అనిత ఇల్లు దిష్టి తీసావు కదా కడగవా బయట అంతా అంటే రేపు మార్నింగ్ అయితే కడుగుతానండి. అమావాస్యకి పర్టికులర్గా ఇలా ఉండాలి అని నాకు తెలీదు, నాకు వీలైనంత వరకు శుభ్రం చేసుకుంటూ ఉంటానన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా ఈరోజు లంచ్లోకి లౌక్య ఎప్పటి నుంచో అడుగుతూ ఉందండి దొండకాయ పచ్చడి చేయాలని. యాక్చువల్గా నేను ఇంకా స్నానం చేసేసి వచ్చి తర్వాత అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఆ లోపే టైం అయిపోయిందనమాట. ఈ లోపు తెలిసిన వాళ్ళు కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాను, అలాగైతే టైం సరిపోయిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడైతే టైం అవ్వదు కదా, అంటే కొంచెం ఫ్రై చేసి పెట్టేస్తే నేను స్నానం చేసి వచ్చేలోపు ఈ దొండకాయలు ఇవన్నీ కూడా కూల్ అయిపోతాయి, అప్పుడు మిక్సీ పట్టేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా అన్నం పెట్టేసి కుక్కర్లో దొండకాయ పచ్చడి చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి ఒకటే గోలండి, దొండకాయ పచ్చడి కావాలి దొండకాయ పచ్చడి కావాలి అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను లౌక్య కోసము. ఇంకా నార్మల్గా మీకు ప్రాసెస్ కనిపిస్తుంది కదా, పల్లీలు అవి వేసేసి దొండకాయలు టమాటాలు ఆనియన్ అవన్నీ వేసేసి దొండకాయ పచ్చడి అయితే చేస్తాను అనమాట. కారం ఉండకూడదండి లౌక్యకి, ఇది అంటే ఎందుకు బాగా ఇష్టము. పచ్చళ్ళు నార్మల్గా తినదు రుత్విక్, నేను పచ్చళ్ళ బ్యాచ్ అనమాట. లౌక్య ఏమో ఇలాంటి పచ్చడి ఏదో దొండకాయ పచ్చడి లాస్ట్ టైం ఎప్పుడో చేసినప్పుడు చాలా నచ్చిందంట, ఇంక అదే పట్టుబట్టు అడుగుతూ ఉండింది. దొండకాయలు నార్మల్గానే తనకి ఇష్టము, దొండకాయ పచ్చడి తాలింపు ఇలాంటివి. సరే అని చెప్పేసి ఇంకా తాలింపు కూడా చేద్దాం అనుకున్నాను, కాకపోతే దొండకాయలన్నీ కూడా రెడ్గా అయిపోయాయండి. ఇంకా సరే అని చెప్పేసి పచ్చడి వరకు చేసేసి దాంతోపాటు వాళ్ళకి కొంచెం పెరుగన్నం అవి కలిపి పెట్టేసాను అనమాట లంచ్లోకి అయితే.
ఈలోపు సరేలే స్నానం చేద్దాం అనుకున్నానండి. అప్పుడే ఇంకా సురేష్ గారికి అయితే టౌన్లో పని ఉంది, నాకు తొందరగా బాక్స్ పెట్టేస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అన్నారు. లెవెన్ థర్టీకి అంతా కూడా నాకు క్యారేజ్ ఇచ్చేసి అనేసరికి ఇంకా సరే అని చెప్పి హడావిడిగా మళ్ళీ ఇంకా పచ్చడి కూడా స్టార్ట్ చేసేసాను. సరేలే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్గా తలస్నానం అది చేసేస్తే అయిపోతుంది, మళ్ళీ నేను వచ్చి హడావిడిగా ఎందుకులే అని చెప్పేసి ఇంకా పూజ కూడా ఏం లేదండి. సో దానివల్ల నేను కొంచెం కూల్గా ఉన్నా, పూజ అయితే చేయకూడదని చెప్పేసి నిదానంగా అన్నీ చేసేసుకుని తలస్నానం చేసేసి పూజ రూమ్ కూడా క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి టైం పడుతుంది కదా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేద్దాము అని చెప్పి ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసేసాను. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దాని తర్వాత అయితే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను అనమాట పచ్చడిలోకి.
లౌకి ఏమో
దొండకాయ పచ్చడి, దానికి కాంబినేషన్ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ అది వేయమనిందండి. కాకపోతే ఈరోజు అమావాస్య కదా అని చెప్పి నేను ఇంకా ఎగ్ ఆమ్లెట్ అది ఏం పెట్టలేదనమాట. నార్మల్గానే ఇంకా పెరగన్నం లాగా కలిపేసి కొంచెం ఫ్రూట్స్ అవి ఉంటే మామిడి పళ్ళు అవి కట్ చేసి పెట్టేశాను. సో ఏముంటుందో ఈవినింగ్ వచ్చేసరికి అలా ఏముండదండి. ఇద్దరు పిల్లలు కూడా ఇబ్బంది పెట్టరనమాట నన్ను ఫుడ్ విషయంలో. ఏది పెడితే అది తింటారు. ఇంట్లో కొంచెం గారాబం చేస్తారు కానీ స్కూల్లో ఏది పెట్టినా కానీ హ్యాపీగా తినేస్తారనమాట, మిగిల్చరు బాక్స్ అయితే. సో దానివల్ల నేను ప్రశాంతంగా ఉండొచ్చు, ఏదైనా కొంచెం హడావిడిగా అయినా కానీ పెట్టేసినా కానీ ఇబ్బంది ఉండదు.
తర్వాత అయితే ఇంకా
అన్నం అది చల్లారి పెట్టేసి సురేష్ గారు అయితే బాక్సెస్లో పెట్టేసుకుంటారండి. నేనైతే ఇంకా అంతా పని అయిపోయింది కదా, ఒక్కసారి కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాము అంటే దాని తర్వాత ఇంకా పని అయితే ఏం ఉండదు నాకు. డైరెక్ట్గా ఇంకా స్నానం చేసి సురేష్ గారు టౌన్లో నుంచి వచ్చేలోపు నేను ఇంకా నెక్స్ట్ మిషన్స్ మీద ఏమి ఏవి స్టార్ట్ చేసుకోవాలనేది చూసుకొని పెట్టేశాను అంటే సరిపోతుంది. ఇంకా ఈలోపు అంటే డిజైన్స్ అవి చూసుకొని పెట్టానంటే సురేష్ గారు వస్తేనే నేను ఫ్రేమ్స్ అవి పెడతానండి. అంటే మనం ఒక్కరం పెట్టాలి అంటే పెట్టొచ్చు, బట్ ఇద్దరం కలిసి చేసాము అంటే ఫాస్ట్గా ఉంటుంది. ఈలోపు నాకు కొంచెం వీడియో ఎడిటింగ్ అది కూడా ఉంటుంది కాబట్టి సో తను వచ్చేలోపు నాకు ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. దాని తర్వాత అయితే ఆఫ్టర్నూన్ నుంచి మిషన్ స్టార్ట్ చేసాము. ఈరోజు ఇంట్లో పనులతోనే సరిపోయింది కాబట్టి హడావిడి, లేదంటే మార్నింగ్ ఇంకా ఈ క్లీనింగ్ అమావాస్య ఇదంతా లేకపోతే నార్మల్గా తొమ్మిదికి పిల్లలు వెళ్ళిపోగానే మిషన్స్ స్టార్ట్ చేసుకుంటాం అనమాట. బట్ ఈ రోజు అయితే కుదరలేదు, ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా అమావాస్య రోజు సింపుల్గా వ్లాగ్ అయితే షూట్ చేశాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, take care.